శివశక్తుల మధ్యన పోలిక అంటే సామ్యము ఉన్నదని సమయాచారులు నమ్ముతారు. సమయుడు అంటే Shiva, సమయ అంటే Shiva తో పోలిక కలిగిన శక్తి అంటే అమ్మవారు అని అర్థం. సమయుడు సమయల మధ్య సామ్యం ఎన్ని రకాలో ఇప్పుడు చూద్దాము. అధిష్టాన సామ్యము: శివశక్తులిద్దరూ ఒకే స్థానాన్ని అధిష్ఠించి ఉండటము. అనుష్ఠాన సామ్యము: శివశక్తులిద్దరూ ఒకే పనిలో నిమగ్నమై ఉండటము. అవస్థా సామ్యము: శివశక్తులిద్దరూ ఒకే అవస్థలో ఉండటము. రూప సామ్యము: శివశక్తులిద్దరూ ఒకే రూపంలో ఉండడము. నామసామ్యము: శివశక్తులిద్దరి పేర్లు ఒకే రకంగా ఉండడము.